జై జై భీమ్ బాబా జై జై భీమ్.
చిత్ర పరిశ్రమపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందా అన్నటువంటి ప్రధానంగా కూడా మన రాష్ట్ర జైభీం దినపత్రికలో ఇవాళ ఉన్నటువంటి ఎందుకోసం వచ్చింది, ఇవాళ ఒంటరినై పోరాడి ఇవాళ ఉన్నటువంటి చిత్ర పరిశ్రమను తన కబంధాస్తాల దగ్గర తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే సీఎం రేవంత్ రెడ్డి. ఇలా ఉన్నటువంటి ఒక సినిమా హీరోను కలవడానికో లేకపోతే ఏమైనా చేయడానికో చాలా ఇబ్బంది పడేటువంటి నేపథ్యం ఉండే. కానీ ఇలా చిత్ర పరిశ్రమ మొత్తం ఇవాళ ఉన్నటువంటి నేపథ్యంలో కమాండ్ కంట్రోల్ రూమ్ దగ్గరకు వచ్చి ఇవాళ వాళ్ళు చేసేటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. ఇవాళ చిత్ర పరిశ్రమ ఎటుపోయిందంటే ఇవాళ పుష్ప టూ సినిమాతోని మొదలైనటువంటి చిత్ర పరిశ్రమ ఇవాళ మూకుమ్మడిగా ఇవాళ కలిసి ఇవాళ అభినందనలు చేసుకునే నేపథ్యం ఉంది. దానికి సంబంధించినటువంటి చిత్ర పరిశ్రమ సంబంధించినటువంటి సినిమా హీరోలు, దర్శకులు, నిర్మాతలు, ప్రొడ్యూసర్లు, ఎడిటర్లు, ఇంకా వివిధ రకాలుగా మ్యూజిక్ డైరెక్టర్లు అనేక మంది కూడా పాల్గొన్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. సమస్యల పరిష్కారానికి మంత్రివర్గ ఉపసంఘం నియమిస్తాం. సమాజ భాగం కొరకు ప్రభుత్వానికి సహకరించాల్సిందే. చిత్ర పరిశ్రమ ప్రతి సమస్యను పరిష్కరిస్తాం. తెలుగు జాతికే కాకుండా ఇతర భాషలను చేరువయ్యేలా ప్రభావితం చేద్దాం. సినీ పరిశ్రమ పెద్దమ్మ ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుంది. డ్రగ్స్, గంజాయి, మాదక ద్రవ్యాలకు నిర్మాణాలకు చిత్ర పరిశ్రమ బాధ్యత ఉంది. సినీ ప్రముఖుల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పినటువంటి వ్యాఖ్యలు. తెలంగాణ రాష్ట్రం పురోభివృద్ధి సాధించడంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఫార్మా రంగాలతో పాటు సినిమా పరిశ్రమకు కూడా ప్రజాప్రభుత్వం తగిన ప్రాధాన్యత ఇస్తుందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. తెలుగు సినిమా పరిశ్రమకు ఎదురయ్యే సమస్యల పరిష్కారానికి మంత్రివర్గ ఉపసంఘం నియమిస్తున్నట్టు ముఖ్యమంత్రి ప్రకటించారు. తెలుగు చిత్రసీమకు సంబంధించి అంశాలు చర్చించడానికి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి, మంత్రి కోమటిరెడ్డితో సినిమా పరిశ్రమకు చెందిన ముఖ్యులతో కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి స్పందిస్తూ సమస్యల పరిష్కారానికి మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేస్తామని చెప్పారు. సినిమా పరిశ్రమ అభివృద్ధి చెందడానికి ప్రజాప్రభుత్వం ప్రత్యేకంగా ప్రోత్సాహం అందిస్తుందని గుర్తు చేశారు. పరిశ్రమ పురోభివృద్ధికి ఒక సానుకూల వాతావరణం ఏర్పాటుకు సినీ పరిశ్రమ వైపు నుంచి కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి పలు విషయాలను చెప్పారు. తెలుగు సినిమా పరిశ్రమకు ప్రపంచవ్యాప్తంగా ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలని నిర్ణయం తీసుకున్నాం. పరిశ్రమ బాగుండాలని కోరుకుంటున్నాం. సినీ రంగానికి హైదరాబాద్ ఒక కేంద్ర బిందుగా ఉండాలి. హాలీవుడ్, బాలీవుడ్ సైతం హైదరాబాద్ వచ్చేలా చర్యలు చేపడతాం. హైదరాబాద్లో పెద్ద సదస్సు నిర్వహించి ఇతర సినిమా పరిశ్రమలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తాం. ముంబైలో వాతావరణం కారణంగా బాలీవుడ్ అక్కడ స్థిరపడింది. దేశంలో కాస్మోపాలిటన్ సిటీలో సినిమా పరిశ్రమకు ఎదుగుదల హైదరాబాద్ బెస్ట్ సిటీ. తెలంగాణలో అవార్డులు ఇవ్వడం లేదని తెలిసి గద్దర్ గారు పేరు అవార్డును ఏర్పాటు చేశాం. ప్రభుత్వ సినిమా పరిశ్రమకు అనుసంధానకర్తగా ఉండేందుకు దిల్ రాజును ఎఫ్డీసీ చైర్మన్ గా నియమించాం. తెలంగాణలో ఎక్కడైనా షూటింగ్ చేసుకుని హైదరాబాద్కు రెండు గంటల్లో రావచ్చు. తెలంగాణలో ఏకో టూరిజం, టెంపుల్ టూరిజాన్ని ప్రమోట్ చేయండి. పరిశ్రమను నెక్స్ట్ లెవెల్ గా తీసుకెళ్లడమే మా ఉద్దేశం. గంజాయి, డ్రగ్స్ తో పాటు సామాజిక అంశాలపైన సినిమా పరిశ్రమ ప్రచారం చేయాలి. గతంలో సినిమా పరిశ్రమకు ఏం చేసినా కాంగ్రెస్ ప్రభుత్వాలే చేశాయి. సినిమా స్టూడియోలకు స్థలాల నిర్మాణాలు, నివాస స్థలాలు, ఫిలిం నగర్, చిత్రపురి కాలనీ కార్మికులకు ఇండ్ల ఇండ్లు, ఇతర సౌకర్యాలు కాంగ్రెస్ ప్రభుత్వాలే ఇచ్చాయి. ఆ వారసత్వాన్ని కొనసాగిస్తాం. సినిమా పరిశ్రమను ప్రోత్సహించడమే మా ముఖ్య ఉద్దేశం. ముఖ్యమంత్రిగా చట్టాన్ని అమలు చేయాల్సిన బాధ్యత నాపై ఉంటుంది. నాకు వ్యక్తిగత ఇష్ట ఇష్ట ఇష్టాలు లేవు. తెలుగు తెలుగు సినిమా పరిశ్రమ తెలుగుకే పరిమితం కాకుండా అన్ని భాషల సినిమాలకు నిర్మాణానికి అంతా కలిసి అభివృద్ధి చేద్దాం. మా ప్రభుత్వం సినిమా పరిశ్రమకి ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. సినిమా పరిశ్రమ కూడా తమ సామాజిక బాధ్యతను గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వ కార్యక్రమంలో రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలి. ఈ సమావేశంలో Telangana film day film development corporation chairman Dil Raju, హోంశాఖ ముఖ్య కార్యదర్శి రవిగుప్తా, డీజీపీ జితేందర్, సినీ రంగానికి చెందిన నిర్మాతలు, దర్శకులు, నటులు పాల్గొన్నారు. సినీ పరిశ్రమకు చెందిన సురేష్ బాబు, కేఎల్ నారాయణ, మురళీమోహన్, రాఘవేందర్ రావు, కొరటాల శివ, వెంకటేష్, నాగార్జున, అల్లు అరవింద్, త్రివిక్రమ్ పాటు పలువురు ప్రతినిధులు కూడా పాల్గొన్న నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఎందుకోసం వీళ్ళందరూ కలిసిళ్ళు, ఎందుకోసం ఈ అంతా కలిసిళ్ళు అంటే ఇలా ఉన్నటువంటి పుష్ప టూ సినిమాలో జరిగినటువంటి వివాదము ఇలా సినిమా ఇండస్ట్రీని మొత్తం కదిలించింది. పుష్ప టూలో జరిగినటువంటి వివాదము, ఎవరైతే రేవతి కుటుంబం రోడ్డు మీద పడ్డదో, రేవతి చనిపోయిన తర్వాత రేవతి విషయంలో ఇవాళ అల్లు అర్జున్ ఇవాళ మూడు వందల కోట్ల రూపాయలు రెమ్యునేషన్ తీసుకున్నటువంటి భయంకరమైన పరిస్థితిలో ఇవాళ ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో ఈ సినిమా చూడకపోతే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో ప్రమోట్ చేయకపోతే ఇవాళ కోట్ల రూపాయలకు పడగలెత్తినటువంటి సినీ తారలు, సినీ ఇండస్ట్రీ ఇక్కడ ఉండేదనా? ఒక్కడన్నా తెలుగోడు ఉన్నాడా? ఒక్కడన్నా దళితుడున్నాడా? ఒక్కడన్నా బీసీ బిడ్డ ఉన్నాడా? ఒకరైనా నిజంగా ఏ జాతికి సంబంధించిన వాళ్ళు ఎక్కున్నారు? ఇవాళ ఏ సామాజిక కోణంలో ఇవాళ వీళ్ళందరూ పరిపాలిస్తున్నారు? వీళ్ళ దగ్గర వేల కోట్ల రూపాయలు ఉన్నప్పటికీ ఇవాళ రేవతి కుటుంబానికి ఇలా డబ్బులు ఇవ్వడానికి ఇలా ముందుకు రానటువంటి జాతి ఈ సినీ పరిశ్రమ జాతి. ఒక్కొక్కరి దగ్గర బ్లాక్ మనీ కోట్ల రూపాయలు ఉన్నాయి. ఒక సినిమా ఇస్తే వందల కోట్లు సంపాదించేటువంటి సినీ తారలు. ఈ సినీ తారల ఇంట్లో కోట్ల రూపాయల విలువైనటువంటి ఇండ్లను కట్టుకొని ఇలా పేదలు చూసేటువంటి సినిమాను పేదవాళ్లకు పంచిపెట్టేటువంటి నేపథ్యం లేదు. అందుకోసమే ముఖ్యమంత్రి గారు ఇలా ఏదైతే మీరు సినిమాలు తీస్తున్నారో ఆ సినిమాలు తీసే క్రమంలో ఇలా డ్రగ్స్కి బానిసలు అయ్యేటువంటి పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళ గురించి చెప్పండి. ఇలా ఏదైతే ఏక టూరిజం ఉందో ఆ టూరిజం గురించి చెప్పండి. అనేకమైన అంశాలను ఇలా ప్రభావితం అయ్యేటువంటి పరిస్థితిలో ఇలా మీరు సినీ హీరోలుగా ఉన్నటువంటి సందర్భం ఉంది కాబట్టి ఇలా సమాజాన్ని కూడా ప్రభావితం అయ్యేటువంటి సందర్భాలు కూడా మీరు చూసుకోవాలని కూడా చెప్పిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం.